Hi friends, welcome to my channel SUKUMAR VLOGS. ఈరోజు మా ఆఫీస్ మొత్తాన్ని క్లీన్ చేస్తాను అనమాట. మా వాడు ఎక్కడ పడితే అక్కడ హడావిడి చేసేస్తాడు. ఇక్కడ నేనైతే ఒక క్లాత్ పట్టుకుని కోలిని పట్టుకుని ఉన్న గ్లాసెస్ అన్నిటిని తుడుస్తున్నా. నువ్వు ఏంట్రా ఇది గ్లాసెస్ తుడుస్తాను, వచ్చి పని చేయరా అనేసి అంటున్నారు. ఇది మా సార్ వాళ్ళు కూర్చునే టేబుల్స్ అనమాట ఇవి. మా వాడు చూడండి కంప్యూటర్తో ఎలా సిగ్గుపడుతున్నాడు, ముఖం దాపెట్టుకుంటాడు కెమెరాకి. ఇంతలో మా సార్ వచ్చి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అనమాట, నీట్గా చేయండి, క్లీన్గా చేయండి అని. కానీ నేను వీడియో తీస్తుంటే నవ్వుకుంటాను అందరూ ఉన్న లోపట. లోపటైతే పని అయిపోయింది. ఇప్పుడు విండోస్ దగ్గరికి వచ్చిన విండోస్లో ఉండే డస్ట్ మొత్తాన్ని క్లీన్ చేస్తున్నా. మా వాడు ఏదో నాతో మాట్లాడుతున్నాడు, నాకైతే కొంచెం చిరాకు వచ్చి వాడి మీద కోలేనంటే వేసాను అనమాట కెమెరా మీదకి. చూడండి ఎంతగానో డస్ట్ ఉందో, ఎంత తుడిసినా సరే అదైతే క్లీన్ అవ్వట్లేదు. ఎలాగోలా కష్టపడి క్లీన్ చేసామన్నమాట. డస్ట్ అయితే పోలేదు ఇంకా. ఇంతలో మా సార్ అయితే పూలు అయితే తీసుకొని వచ్చి, మా వాళ్ళు అయితే కష్టపడి కష్టపడి నీళ్ళు తాగుతుండ్రు. చాలా కష్టం చేశారు. ఇదంతా ఊడిస్తే ఇంత చెత్త వచ్చిందనమాట మా ఆఫీస్లో. మా వాడు ఇంకా చాలా కష్టపడిపోతాడు. చెత్తనన్నిటిని అయితే ఒక దగ్గర చేర్చామన్నమాట. చేర్చి కవర్లో పెట్టేసి, ఇందాక సిగ్గుపడ్డాడుగా వాడే ఇప్పుడు హాయ్ చెప్తాడు. వాడైతే పిచ్చోడ్లాగా ఎలా పోతాడో కూడా తెలియట్లేదు వస్తువులు తీసుకొని. అంతా క్లీన్ చేసిన తర్వాత ఆఫీస్ ఎట్లా ఉందో చూడండి. మా సార్ అయితే మంచిగా కూర్చొని రీల్స్ చూస్తుండ్రు ఫ్యాన్ వేసిన తర్వాత. దీన్ని ఇప్పుడు వాటర్తో క్లీన్ చేస్తే సెట్ అయిపోతుంది. ఈ సామాన్లు మెటీరియల్స్ అన్నీ ఒకే దగ్గర